Pushpa 2కి తెలుగు రాష్ట్రాల్లో ప్రీవ్యూకి మొదటి రోజు మొదటి ఆట వరకు బ్లాక్ బస్టర్ టాకే వచ్చింది. రెండో ఆట నుంచి ఆ టాక్ అటకెక్కింది. రివర్స్ టాక్ పెరిగింది. Pushpa 2 సెకండ్ హాఫ్ తలనొప్పి అనేంతగా కామెంట్స్ పెరిగాయి. యాంటీ ఫ్యాన్స్ మామూలుగానే ఇలాంటి కామెంట్స్ చేస్తారు. కానీ పబ్లిక్ రియాక్షన్ చూస్తుంటే వ్యతిరేకతతో కాకుండా సినిమాలో కంటెంట్ వీక్ అన్న కోణంలో వచ్చే కామెంట్ల తీవ్రత పెరుగుతోంది. కాకపోతే మాస్ మూవీలకు సౌత్లో ఎంత బ్యాడ్ టాక్ వచ్చినా నార్త్లో మాత్రం భారీ రెస్పాన్స్ వస్తుంది. వాళ్ళకి 4 ఫైట్లు, 5-6 పంచ్ డైలాగ్స్ ఉంటే చాలు చూసేస్తారు. Pushpa 2కి అదే జరుగుతోందా? హిందీ సినిమాలకు కూడా రానంత భారీగా నార్త్లో Pushpa 2కి మంచి ఓపెనింగ్స్ వచ్చాయా? ఓపెనింగ్స్ బాగున్నా అసలు టాక్ మాత్రం మండే కలెక్షన్స్ తోనే తెలుస్తుందా? Take a look. Pushpa 2 preview talk hit. First day రెండు షోలకే అదే టాక్ రివర్స్ అయింది. ఫ్లాప్ అనేస్తున్నారు. రెండో రోజుకే విచిత్రంగా ఈ సినిమా వసూళ్లు తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు డ్రాప్ అయ్యాయి. కోలీవుడ్ లో కూడా Pushpa 2కి వసూళ్ల జోరు తగ్గింది. కన్నడ, మలయాళం మార్కెట్లో కూడా Pushpa 2కి రెండో రోజు వసూళ్లు ఊహించినంతగా డ్రాప్ అయ్యాయి. కానీ విచిత్రంగా హిందీలో మాత్రం Pushpa 2కి కాలం కలిసొచ్చింది. నిజానికి నార్త్ ఇండియాలో సినిమా ఆడాలంటే 5-6 ఫైట్లు, అక్కడక్కడ ఎమోషనల్ సీన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ కి ఇబ్బంది కలిగించని సీన్లు, నచ్చేలా పాటలు ఇవి ఉంటే చాలు, ఈజీగా నార్త్ లో సినిమా ఆడేస్తుంది. ఏమాత్రం కంటెంట్ బాగున్నా ఇక కనకవర్షమే. అదే Pushpa 2 విషయంలో నిజమైనట్టుంది. ఉత్తరాదిన Pushpa 2 ఓపెనింగ్స్ షాక్ ఇస్తున్నాయి. 66 కోట్ల భారీ వసూళ్లని హిందీ బెల్ట్ లో సొంతం చేసుకుంది Pushpa 2 మూవీ. ఈ విషయంలో చాలా వరకు హిందీ హిట్ మూవీలని వెనక్కి నెట్టాడు పుష్పరాజ్. షారుఖ్ ఖాన్ మూవీ జవాన్ మొదటి రోజు 65 కోట్లు రాబడితే మరో మూవీ పఠాన్ 55 కోట్లు రాబట్టింది. ఇక హిందీ మూవీ స్త్రీ 2కి మొదటి రోజు 64 కోట్లు వస్తే యానిమల్ సినిమాకు 54 కోట్ల ఓపెనింగ్స్ వచ్చాయి. సో వీటన్నింటితో పోలిస్తే Pushpa 2కి 66 కోట్ల ఓపెనింగ్స్ అంటే హిందీ మార్కెట్లో పుష్పరాజ్ నిజంగా దుమ్ము దులిపినట్టే. సౌత్లో దేవరా, కల్కి రికార్డులని టచ్ చేయలేకపోయిన Pushpa 2 movie openings overseas లో కూడా వెనుకబడింది. కానీ హిందీ మార్కెట్లో మాత్రం Pushpa 2 ఊహించని స్థాయిలో భారీ ఓపెనింగ్స్ రాబట్టింది. జవాన్, స్త్రీ, యానిమల్, పఠానే కాదు, బాహుబలి 2 తాలూకు 41 కోట్ల హిందీ మార్కెట్ ఓపెనింగ్స్ ని కూడా Pushpa 2 ఓపెనింగ్స్ దాటేశాయి. ట్రిపుల్ ఆర్, ఆదిపురుష్ తాలూకు హిందీ ఓపెనింగ్స్ ని కూడా Pushpa 2 ఓపెనింగ్స్ దాటేశాయి. సో సినిమా రిలీజ్ అయిన రెండో రోజు సౌత్ లో టాక్ రివర్స్ అవడంతో డీలా పడ్డ Pushpa 2 టీంకి నార్త్ ఇండియా వసూళ్లు మాత్రం కాస్త ఎంకరేజింగ్ గా ఉన్నాయి. కానీ ఇవన్నీ రియల్ వసూళ్లేనా, కార్పొరేట్ బుకింగ్సా అంటూ మరో కాన్స్పిరసీ థియరీ వినిపిస్తోంది.